హలో నమస్తే అందరికీ, welcome to my channel Vanaja creations. Video నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మొత్తం ఇవాళ గాజు అండి డీమార్ట్లో. ఇదైతే బాగుంది కదా, 19 రూపీస్, జస్ట్ 19 రూపీస్కే. ఒక సైడ్ అయితే మంచిగా స్ప్రింకిల్ చేసుకునేలాగా హోల్స్ ఉన్నాయి, ఒక సైడ్ స్పూన్ కూడా పెట్టేసుకొని వేసుకోవచ్చు మనము, ఉప్పు పెప్పర్ పౌడర్ అలాంటివి అన్నమాట. ఇంకా 99 రేటు చాలా చీప్ ఉన్నాయి, అలాగే ఎక్కువ రేటు కూడా ఉన్నాయండి. ఇది 19 రూపీసే. ప్లాస్టిక్ మూత వచ్చింది మనకి, లిడ్ వచ్చేసి ప్లాస్టిక్. ఇదేమో లిడ్ కూడా గ్లాస్ వచ్చింది, 19 రూపీసే అది కూడా. అసలు చాలా బాగుంది కదా 19కి. ఇదేమో లిడ్ కలర్ చేంజ్ వచ్చింది, ప్లాస్టికే, 19 రూపీస్ అది కూడా. చూడండి 29 అయితే నాకు బాగా నచ్చిందండి. ఇది కూడా 29, ఇది కూడా 29. చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా 29, రెడ్ లిడ్ వచ్చింది అంతే. 19 అయితే నాకు ఇంకా సూపర్గా నచ్చింది, గ్లాస్ లిడ్ వచ్చింది, బుజ్జి బుజ్జిగా క్యూట్గా మస్తుంది కదా. ఇది 129 అండి. దీనికి వుడెన్తో చేసింది మూత వచ్చింది. ఇవి 4 పీసెస్ సెట్ 99. ఇవి కప్స్ అయితే 99లోనే చాలా అట్రాక్టివ్గా సూపర్గా ఉన్నాయి. 79 ఇది 79 డిన్నర్ ప్లేట్స్. ఇది 49 డిన్నర్ ప్లేట్, 149, 169 రేంజ్ని బట్టి ఉంది. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Bye bye.